కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. గంగమ్మ తల్లి భూలోకానికి వచ్చిన కారణం ఏమిటో తెలుసా? దైవ స్వరూపం గంగానది. గంగని ఇంద్రలోకంలో మందాకిని అని, పాతాళ లోకంలో భోగవతి అని, భూలోకంలో అలకనంద అని అంటారు. దేవనది గంగ భూ భూలోకానికి రావడం వెనక గొప్ప కథ ఉంది. ఆ కథలో గంగమ్మకు పవిత్ర శక్తి ఉంది. భారతీయ సంస్కృతి సంప్రదాయాలున్నాయి. నిస్వార్థ పితృభక్తి ఉంది. పూర్వం సగరుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు వైదర్భి, శైబ్య అనే భార్యలు ఉండేవారు. శైబ్య తనకు కుమారుడు జన్మిస్తే చాలని కోరుకుంది. వైదర్భి మాత్రం అరవై వేల మంది బిడ్డలు కలగాలని శివుడిని ఆరాధించింది. వై శైబ్యకు ఆమె కోరిక ప్రకారం అసమంజుడు అనే కుమారుడు జన్మించాడు. కొద్ది కాలం తర్వాత వైదర్భికి ఒక పెద్ద సొరకాయ లాంటి పిండం కలిగింది. అప్పుడు ఆమె మళ్ళీ పరమేశ్వరుని ఆరాధించడంతో కాయ లోపల గింజలలా ఉన్న అరవై వేల మంది పుత్రులు జన్మించారు. వారంతా బల పరాక్రమవంతులుగా ఎదిగారు. అయితే పెద్దల మీద గౌరవం, క్రమశిక్షణ లాంటివి ఉండేవి కాదు. ఒకసారి సగరుడు అశ్వమేధ యాగం చేస్తుండగా యాగాశ్వం కనిపించకుండా పోయింది. అరవై వేల మంది సగరుడు కుమారులు అన్ని చోట్ల వెతుకుతూ పాతాళంలో కపిల మహర్షి ఆశ్రమం దగ్గరికి యాగాశ్వాన్ని చూశారు. ఆ కపిలుడే ఆ గుర్రాన్ని దొంగిలించాడు అనుకొని ధ్యానంలో ఉన్న ఆ మహర్షిని ఇబ్బంది పెట్టడంతో ఆయన కోపాగ్నికి మాడి మసైపోయారు. ఈ విషయం సగరుడికి తెలిసి దుఃఖంతో రాజ్యాన్ని వదిలి అరణ్యాలకి వెళ్ళిపోయాడు. అసమంజుడు మాత్రం సోదర ప్రేమతో వారిని బ్రతికించాలని అనుకున్నాడు. స్వర్గంలో ఉన్న గంగానది ఆ బూడిద రాసుల మీద ప్రవహిస్తే వారంతా బతుకుతారని తెలిసి గంగాదేవి కోసం చాలా కాలం పాటు తపస్సు చేసి కన్నుమూశాడు. అసమంజుడిని కొడుకు అంశుమంతుడు అదే తపస్సును కొనసాగించాడు. కానీ ఆయన వల్ల కూడా కాలేదు. ఆ తర్వాత అతని కుమారుడు భగీరథుడు గోలోక శ్రీకృష్ణుడి గురించి తపస్సు చేసి పరమాత్మ అనుగ్రహంతో గంగమ్మను భూలోకానికి తెచ్చేందుకు వరం పొందాడు. అయితే గంగాదేవి భూలోకంలో పాత పాపాత్ములు ఎక్కువగా ఉంటారని, వారంతా వచ్చి స్నానం చేస్తే ఆ పాపం తనకు అంటుకుంటుందని మనసులో ఉన్న సందేహాన్ని కృష్ణుడికి చెప్పింది. అప్పుడు ఆయన ఎంతమంది పాపాత్ములు పాపం అంటుకున్నా ఒక భక్తుడు మాత్రం ఉపాసకుడు, యోగ సాధకుడు గంగలో స్నానం చేస్తే చాలు ఆ పాపాలన్నీ పోతాయని అన్నాడు. అలాగే పండుగ పబ్బాల్లో గంగలో స్నానం చేసిన వారికి అత్యంత పుణ్య ఫలాలు దక్కుతాయని మాటిచ్చాడు. ఆ తర్వాత తానే స్వయంగా గంగను పూజించాడు భగీరథుడు. భగీరథుడు కూడా గంగమ్మను పూజించి భూలోకానికి గంగమ్మ దూకేటప్పుడు ఆమెకు భరించే బాధ్యతను శివుడికి అప్పగించాడు. భగీరథుడిని వెంట భూలోకానికి వచ్చింది కనుక భగీరథి అయ్యింది గంగ. అలా గంగమ్మ తల్లి భూమిపైకి వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my.